డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అయితే మనం చూసుకున్నట్లయితే తీవ్రమైన కడుపు నొప్పి అయితే రావడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చూసుకున్నట్లయితే రాష్ట్ర సచివాలయంలో మంత్రులు కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన సమావేశానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిపై సమీక్ష ప్రారంభమయ్యే సమయంలో పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జోక్యం చేసుకుని పవన్ 2 వారాలుగా తీవ్రమైన నడుము నొప్పితో బాధపడుతున్నారని, అందుకే సమావేశానికి రాలేదని తెలిపారు. 2-3 రోజుల్లో విధులకు హాజరవుతారని తెలిపారు. దానికి సీఎం స్పందిస్తూ ఆయనతో మాట్లాడేందుకు యత్నించానని, దొరకలేదని, ఇప్పుడు ఎలా ఉన్నారని అడిగారు. ఇప్పుడు కాస్త పర్వాలేదని మనోహర్ అయితే పేర్కొన్నారు. ఇక మంత్రి పక్కనే ఆ శాఖ కార్యదర్శి కూడా ఉన్నారన్నమాట. ఈ సమావేశానికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు కార్యదర్శులే పిలిచారు. ఏ ఒక్క కార్యదర్శి కూడా ఆ శాఖ మంత్రి పక్కనే కూర్చోబెట్టారన్నమాట. కార్యదర్శులు పవన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు తెరపై టైమర్ కనిపించే ఏర్పాటు చేశారు. ప్రజెంటేషన్ ప్రారంభించగానే టైమర్ మొదలవుతుంది. సుదీర్ఘ ప్రజెంటేషన్ నివారించి అధికారులకు ఎప్పటికప్పుడు సమయం గుర్తు చేసేందుకు ఏ ఏర్పాట్లు చేశారు. అయినా కొందరు వారికి ఇచ్చిన సమయానికి మించే ప్రజెంటేషన్ చేశారు. సో ఏది ఏమైనా మనకి పవన్ గారికి చూసుకున్నట్లయితే పరిస్థితి బాగోక ఆయన అయితే విధులకు హాజరు కాలేదు. ఆయన పరిస్థితి అయితే కొంతవరకు సో తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతున్నారని తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.